ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
లోచర్ల పెద్దారెడ్డి విగ్రహం మాయమవడంలో తన ప్రమేయం లేదని తేల్చి చెప్పిన ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి. సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి పార్టీ కార్యాలయం నందు పాత్రికేయులతో మాట్లాడుతూ తనను రాజకీయంగా ఎదుర్కోలేక కొందరు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, లోచర్ల పెద్దారెడ్డి విగ్రహం మాయమవడంలో నా ప్రమేయం లేదని తేల్చి చెప్పారు. ఆ విగ్రహాన్ని ఎందరో మాజీ నక్సలైట్స్ నిరాకరించినా నేను అందరికీ నచ్చచెప్పి విగ్రహం ఏర్పాటు చేసి ఆ కాలనీకి పేరు పెట్టిన వ్యక్తిని నేనేనని, ఆ విషయాన్ని గమనించి నాపై బురద జల్లడం మానుకోవాలని హెచ్చరించారు. సత్యసాయి జిల్లా staffer Balu, A R five news, Puttaparthi.
కుటుంబంలో లేదు. ఇలాంటి ఆలోచనలు కూడా మా మనసులోకి కూడా రావు. ఇలాంటి పనులు ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే ఆ విగ్రహం పెట్టకూడదని చెప్పేసి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉండే నక్స్ మాజీ నక్సలైట్లు అందరూ పెట్టనీయొద్దన్నా అని చెప్పి నన్ను కోరినప్పటికీ కూడా ఆ విగ్రహం పెట్టించిందే నేను. వీళ్ళ చేతగాని తనానికి ఆ విగ్రహం నేనే పెట్టించిన. ఆ రోజు వీళ్ళ చేత కాలే, చేత కాకపోతే నేనే విగ్రహం పెట్టించిన. ఆడ ఆ కాలనీ పేరు కూడా అక్కడ ఉండే వాళ్ళందరూ అక్కడ ఎవరైతే ఆ ఆ లేఅవుట్ దాన్ని సంబంధించి వాళ్ళు ఎవరైతే హక్కుదారులని ముందరికి వస్తా ఉన్నారో, హక్కుదారులని కోర్టు పోయారో, హక్కుదారులని కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారో, హక్కుదారులు అని చెప్పేసి మన నవంబర్ ఏడో తారీఖున సీఎం గారు వచ్చి సీఎం గారి దగ్గర కూడా కంప్లైంట్ ఇచ్చారో, వాళ్ళు అందరూ మేము హక్కుదారులు అన్నా కూడా అక్కడ ఆ కాలనీకి బోర్డు పెట్టించిందే నేను. పోలీసు వాళ్ళకి చెప్పి మన పిల్లోళ్ళని పంపించి ఎవడు అడ్డం రాకోకుండా కాలనీకి పేరు పెట్టించిన అలాంటి వ్యక్తిని నేను. నేను దాన్ని ఆ విగ్రహం కోసుకొని పోయి లేదంటే ఇంకోటో ఇంకోటో చేయాలనే ఆలోచన ఎందుకు వస్తుంది, ఎందుకు ఎవరికైనా ఎందుకు వస్తుంది అనే వీళ్ళు మాట్లాడే వ్యక్తులు కూడా నిజ నిజాలు నిర్ధారణ చేసుకోకుండా ఒక మనిషి మీద అబండాలు వేయడం అనేది ఇది వాళ్ళ ఆలోచన సరళికి, వాళ్ళకు ఉన్నటువంటి దుర్మార్గమైన ఆలోచనలకు ఇది నిదర్శనము, ఇది అద్దం లాంటిదని నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఆ విగ్రహం పెట్టించిందే నేను, ఆ కాలనీ పేరు పెట్టించిందే నేను. నేను లేకపోయింటే ఈయనకు చేతనయ్యిందా? ఈయనకు చేతనయ్యిందా? వాళ్ళు చూస్తేనే భయపడతాడు. వాడు ఎవడో వరంగల్ నుంచి వచ్చినాడని చెప్పి నా దగ్గర పది సార్లు పరిగెత్తుకుంటూ వచ్చినాడు. పదామరా ఎవడొచ్చినాడు వరంగల్ నేను పదామరా అని చెప్పినాను. అట్లాంటి వ్యక్తులు ఈరోజు పోలీసు వాళ్ళకు ఫోన్లు చేయించుకొని, సిఐలకు ఎస్ఐలకు ఫోన్ చేయించుకొని వాళ్ళు చేసినటువంటి చెడు పనుల వలన వాళ్ళు ఎవరో నక్సలైట్లు వరంగల్ నుంచో లేదంటే ఇక్కడి నుంచో వచ్చి కొచ్చెరులో వాళ్ళు షెల్టర్ తీసుకున్నారు, వాళ్ళకి చెప్పన్నా ఎస్పీకి చెప్పన్నా డిఐజీకి చెప్పన్నా అని చెప్పి నువ్వు నా దగ్గరికి వచ్చి మాట్లాడి ఈ రోజు నా మీద అబండాలు వేయడం అనేది ఇంతకంటే దుర్మార్గమైన ఆలోచన ఇంకొకటి లేదు. వీళ్ళ యొక్క ఆలోచన సరళి, వీళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఆ పని కట్టుకొని వ్యక్తుల మీద, మంచి వ్యక్తుల మీద బురద జల్లాలనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినారు. ఆ పద్దన నిన్నటి మొన్నటి మొన్నటి రోజున మీటింగ్ పెట్టుకున్నారు, మరుసటి రోజు ఎవరు ఎత్తపోయినారు. అంటే నీ మీద ఎంత మంది వ్యక్తి శత్రువులు ఉండారో నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు అదేమి అది ఆ నేమ్ బోర్డు పెట్టుకోలేవు. ఆ నేమ్ బోర్డు పెట్టేదాన్ని నేను రావాలా, విగ్రహం ఆవిష్కరణ నేను రావాలా, విగ్రహం కూడా పెట్టనీయకుంటే నేను వచ్చి పెట్టించిన, ఇవన్నీ కాకోకుండా విగ్రహం తీసేదానికి కూడా నేను వచ్చాను. ఏం పని నాకు, ఏం అవసరం ఉంది, ఎందుకు అలాంటి ఆలోచనలు వస్తాయి? మీరు ఇదేనా నన్ను నన్ను చూసిండేది? నువ్వు నాతో పాటు నాలుగైదేళ్ళు నడిచినావే, నీకేదో ఒక పదవి రాలేదనే ఆలోచనలతో నువ్వు స్టేట్ జాయింట్ సెక్రటరీ అని పెట్టుకుంటున్నావు. నేను కదా నీకు ఇప్పించింది. నాకేమన్నా నాకేమన్నా శత్రుత్వం ఉంటుందా నీ మీద? ఎందుకుంటా శత్రుత్వం? కొన్ని వేరు వేరు కారణాలతో కొన్ని పనులు కాలేదంతే. అది ఆ రాజకీయ అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలకు మేము శిరసా వహిస్తాం. మేము దాన్ని ఏదో ఏది తప్పించాం. ఆయన మాకు దేవుడు, ఆయనే మాకు సర్వస్వం. అలాంటిది ఆయన తీసుకున్న నిర్ణయం నేను ఇంప్లిమెంట్ చేసినాను అంతే. అంతేగాని నీకు రాకూడదు, ఇవ్వకూడదు అనే ఆలోచన ఏంటి ఉండవు. ఒక వ్యక్తి మనిషి ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించి ఒక ఒక నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, నువ్వు ఒక ఐదు నిమిషాలు దేవుని రూమ్లో కూర్చొని ఇలాంటి ఇలాంటి పనులు శ్రీధర్ రెడ్డి చేస్తాడని గుండెల మీద చేసుకొని ఆలోచించుకో, నీకే నీకు ఆ దేవుడే సమాధానం చెప్తాడు. అందుకని నేనేం చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఈ టీవీలు అట్లే ఉన్నాయి, ఈ పేపర్లు అట్లే ఉన్నాయి. ఆంధ్రజ్యోతి పేపరు అట్లీస్ట్ క్లారిఫికేషన్ అనేది తీసుకోవాలా? ఎందుకు మనం క్లారిఫికేషన్ తీసుకోరు? ఈ ఎవడు చేసినాడు, ఏమి చేసినాడు, పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. నేను చెప్తా ఉన్నాను, నిన్నటి రోజు నాకు జరుగుతూనే పక్షమే రామయ్యకు ఫోన్ చేసినాను, రామయ్య సిఐ గారికి ఫోన్ చేసినాను. చేసి సార్ అది ఎవరున్నారో ఎలాంటి వ్యక్తులైనా కూడా ఉపేక్షించాకండి, ఎవరు చేసినా తప్పు తప్పే అని చెప్తా ఉన్నాను. ఈరోజు మీరు గమనించుకోండి, ఈ మనం ఎంతో మంది నా దగ్గరికి తెలుగుదేశం నాయకులు కూడా నా దగ్గరికి వచ్చి సార్ ఈ పంచాయతీ ఉందంటే ఆ పంచాయతీలో మంచి చెడులు ఆలోచించి అంత ఇద్దరికి నచ్చజెప్పి మనం ఏదైనా కానీ పంచాయతీలు చేసినాం కానీ ఏ రోజు ఇలాంటి అవసరాలు రాలే. నేను నిజంగా చెప్తా ఉన్నాను, అలాంటి మనిషి శ్రీధర్రెడ్డి కాదు, అలాంటి అవసరాలు శ్రీధర్రెడ్డికి లేవు. అలాంటి రాజకీయాలు చేయాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు రాజకీయాలు కూడా నాకు అవసరం లేదు. అంతేగాని ఊరికే మనుషుల మీద బురద జల్లి కడుక్కోమంటే, రిన్సోప్ చేసి కడుక్కోమంటే నేనేం కడుక్కో అది కడుక్కోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే నువ్వు ఊరికే బురద జల్లి కడుక్కో కడుక్కో అంటే ఏం తమాషా ఇదేమన్నా మంచి పద్ధతి కాదు. నీకు నువ్వు ఎంతసేపు చెప్పుకుంటావు కదా, నేను విప్లవకారుణ్ణి, విప్లవాల నుంచి వచ్చిన వాడిని, నేను నీకు అంత మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? కనుక్కో, ఎవడు నిజము నిజం ఏది ఏది నిజము ఏది అబద్ధం కనుక్కోవాలి కదా. నువ్వు కనుక్కోకుండా నువ్వు చేయడం అనేది తప్పు కదా. ఒకరి మీద నింద నింద నిందించడం ఏం అవసరం ఉంది నీకు? ఆంధ్రజ్యోతి పేపర్ అంతే, ఈనాడు పేపర్ అంతే, కొన్ని టీవీలు అంతే. కనుక్కోవాలి, క్లారిఫికేషన్, ఫోన్ తీసుకొని క్లారిఫికేషన్ అడగచ్చు కదా.
నేను నేను చెప్పే క్లారిఫికేషన్ మీకు అవసరం లే. ఎంతసేపు ఉన్నా రఘునాథ్ రెడ్డి గారికి అనుకూలంగా, లేదంటే చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా, పుట్టపర్తిలో ఉండే ఆ తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, లీడర్లకు అనుకూలంగా ఈ గ్యాప్ను సృష్టించేదానికి మీరు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏం నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను, ఈ ఆరు నూరైనా నూరు ఆరైనా పుట్టపర్తిలో గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ఎందుకు అంటే ఇక్కడ ఉండేది శ్రీధర్ రెడ్డి, పైన ఉండేది జగన్మోహన్ రెడ్డి కాబట్టి. ఎందుకంటే మమ్మల్ని ఎవరు విడదీయలేరు. ఇంకొకటి ఏంటంటే మేము కష్టపడే గుణం ఉన్న వాళ్ళం, మాకు ఎలాంటి ఎలాంటి చెడు అలవాట్లు లేవు. ఎప్పుడు కూడా నిరంతరం ప్రజలతో మమేకమై నిరంతరం ప్రజల కోసం పనిచేసే మనుషులం.